Welcome to Journalisttime. Gajendra Reddy, Gonegandla. గోనెగండ్లలో ప్రశాంతంగా ముగిసిన వినాయక నిమజ్జనం. మధ్యాహ్నం 3 గంటల నుంచి రాత్రి 12 గంటల వరకు కొనసాగిన నిమజ్జన కార్యక్రమం. ఈ సందర్భంగా రాత్రి కరెంటు కోతతో ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. సుమారుగా 3 నుంచి 4 గంటల వరకు కరెంటు రాకపోవడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. అలాగే ట్రాఫిక్ జామ్ అయింది. సిఐ గంగాధర్ ఆధ్వర్యంలో ఏఎస్ఐ వెంకటేశ్వర్లు, కానిస్టేబుల్ కలిసి ట్రాఫిక్ను క్లియర్ చేసి రాత్రి 12 గంటలకు గాజులదిన్నె ప్రాజెక్టు దగ్గర నిమజ్జన కార్యక్రమాన్ని ముగించారు. వివిధ రూపాలలో బొజ్జ గణపయ్య కొలువైనాడు. గత 3 రోజులుగా ప్రత్యేక పూజలు అందుకున్నాడు. ఆయనకు సమర్పించిన పూలు, పండ్లు, టెంకాయలు, లడ్డూలను వేలంపాటలో దక్కించుకున్న భక్తులు ఎంతో సంతోషాన్ని వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా చిన్నపిల్లలు, యువకులు బాగా డ్యాన్సులు చేసి వినాయకునికి నిమజ్జనాన్ని సంతోషంగా సాగనంపారు.
సుగుణ మూడోసారి. సుగుణన్న గోయేసుకోండి ఒకసారి. ఒకసారి సుగుణన్న క్లాప్స్ కొట్టండి. కొట్టాలి, అందరూ కొట్టాలి. చేతులు కూడా లేయడంలే మీకు. కొట్టండి.
నీది నువ్వే అంటించుకుంటుంది. ఏయ్.
పిల్లలు ఇక్కడ రండి, పిల్లలు రాండి, ఇక్కడ రండి.
Exclusive remix by DJ Sai from Kuchipudi.
అలనాటి రామచంద్రుడి కన్నింత సాటి, అలనాటి బాలచంద్రుడి కన్నా
కనిపించే అరుదైన అబ్బాయికి మనువండి.
Just okay. Right.
చిన్న ఇటు సండి అన్నప్పుడు ఇట్లా పైకి లేచి ఇటు సండి, దూరం ఉండండి మీరు, దూరం ఉండండి. ఏయ్ ఆగరా, ఏయ్ అదే అదే. ఏ చిన్న, ఏ జరుగు జరుగు. ఏ చిన్నడా దూరం జరగండి. ఏ జరగరా, వారా వా.
ఆల్మే.
ఏ, గుంతలు ఉంటాయి ఇక్కడ లోపల. ఏయ్ ఏ చిన్న, మీరు రండి ఇక్కడ, సరే రండి. ఏయ్, నీ పిల్లలు రా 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 అమ్మా.
ఏ ఏ.